హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నేను మీ లత. బాగున్నారా? ఏంటి రాగానే ఇలా చెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఎర్లీ మార్నింగ్ నేను వచ్చే వాకింగ్ పార్క్ అండి. దీన్ని ఒక రకంగా ఆక్సిజన్ పార్క్ అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ మూడు వందల నలభైకి పైగా వేప చెట్లు ఉంటాయి. ఆహా, అసలు ఈ పార్క్ గురించి చెప్పాలి. అరౌండ్ వన్ కిలోమీటర్ అంటే eight point nine hundred meters ఉంటుంది అనమాట. దీని చుట్టూతా మధ్యలో ఒక చెరువు ఉంది. ఈ చెరువు చుట్టూతా వాకింగ్ ట్రాక్ అన్నమాట. అయితే నేను పొద్దున్న వచ్చేస్తాను, ఐదు రౌండ్లు వేసేసి కూర్చుంటాను అనమాట. ఈరోజు ఈ పార్క్ గురించి మీకు చెప్దామని వీడియో చేశానండి. మొత్తం ఇక్కడ మూడు వందల నలభై పైగా వేప చెట్లు, అలాగే ఒక ఇరవై పైగా కానుగ చెట్లు, తర్వాత వచ్చేసి రావి చెట్లు, మర్రి చెట్లు, యూకలిప్టస్ ప్లాంట్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఒక ఐదారు దాకా ఉంటాయన్నమాట మొత్తం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు మోర్ ఆక్సిజన్ ఎక్కడ ఉంటుందో దాన్ని మనం ఆక్సీ పార్క్గా పేర్కొంటాం. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో మనకి ఆక్సిజన్ అంత అంత ఎక్కువగా లభించడం లేదు నేను అనుకుంటున్నా. ఎందుకంటే పల్లెటూర్లు అంటే ఆ వాతావరణం అది వేరు కదండి. సిటీల్లో ఉన్నప్పుడు మనం తప్పకుండా ఇలాంటి పార్కులకు రావాలి. వచ్చి ఆక్సిజన్ తీసుకోవడంతో పాటు కూడా మనం మన లైఫ్ స్పాన్ కూడా బాగా పెరిగిద్ది కదండి. అందుకని నేను ప్రతిరోజు ఈ పార్క్ వస్తాను. ఈ పార్క్ మీద చాలా షార్ట్ వీడియో చేశాను. ఎందుకంటే మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఇక్కడ చాలా చాలా ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ కానుగ, అదొక one of the medicinal plant. తర్వాత ముఖ్యంగా మనకు అందరికీ తెలిసింది ఏంది, వేప చెట్టు. వేప చెట్టు దాని బెరడు, వేరు, దానికి వచ్చే కాయలు, ఎందుకు మార్గో సోపులు తెలుసుగా మీకు, నిమ్మిడి నిమ్మిడాలని ఆల్కలాయిడ్స్ ఉంటాయి దీంట్లో, అవి వాటిల్లో వాడతారనమాట. మార్గో సోపులు అట్లాంటి వాటిల్లో మెడిమిక్స్లో కూడా, చిన్నప్పుడు మెడిమిక్స్ అంటే చాలు ఇరవై నాలుగు వనమూలికలతో తయారు చేసింది అంటారు, గుర్తుందా మీకు? అలాంటి వాటిల్లో కూడా అంటే నాకు చిన్నప్పుడు తెలిసిన సోపులు అవే, ఎందు మెడిసినల్ ప్లాంట్ పరంగా ఇప్పుడు చాలా వచ్చేయాలండి. అందుకే మనకి తెలిసింది నలుగురికి చెప్తే అవేర్నెస్ జనాల్లో తీసుకొని వస్తే ఇలా వాకింగ్ చెయ్యాలి అనే ఒక కోరిక కలిగి ఆరోగ్యం మీద దృష్టి పెట్టి వాకింగ్కి వస్తారని నా అభిప్రాయం అండి. చూసారు ఎంత బాగుందో, ఇదనమాట ట్రాక్. ఇదంతా ఇలా ఉంటుంది. ఇక్కడ శివుడికి ఇష్టమైన బిల్వ ప్లాంట్ కూడా, అంటే ఇప్పుడు చిన్న ప్లాంట్లే, తర్వాత ట్రీ లాగా మారిపోద్ది, అది కూడా ఉందండి. పిల్లలందరూ హాలిడేస్ కదా వచ్చి ఆడుకొని వెళ్ళిపోయారు. లేకపోతే ఈ గ్రౌండ్ నిండా జనాలు ఎప్పుడు ఆడుకుంటా ఉంటారు అన్నమాట. దీనికి రెండు మూడు ఎగ్జిస్ట్లు ఉంటాయి. ఒకవైపు నార్త్, ఇంకోవైపు ఈస్ట్, ఇంకో సౌత్ అని మూడు ఎగ్జిస్ట్లు ఉంటాయి. ఇంకోవైపు ఏంటంటే ఒక పెద్ద కాలువ వెళ్తూ ఉంటుంది, డ్రైనేజ్ కాలువ. ఆ కాలువ అంచున ఇలా గోడ కట్టేసి ఉంటారు అనమాట.
ఈ గోడ దాటి ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ శ్మశానం ఉంది. ఆ శ్మశానం కూడా చూశానండి నేను. ఎందుకు చెప్తున్నానంటే పుట్టినోళ్ళు ఎట్టైనా గిట్టక తప్పదు, గిట్టక దగ్గర చనిపోతే ఆడికే పోవాలి కదా. అది స్వర్గధామం, భలే ఉందండి, అది కూడా భలే చేశారు. కానీ అవన్నీ మనం తర్వాత మాట్లాడుకోవాల్సిన విషయాలు కదా. కాకపోతే ఇప్పుడు ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంది అంటే ఒక పార్క్, ఒక పార్క్ ఆ పార్క్లో మనకి దానివల్ల మనకి యూజెస్ ఏంది, మన వల్ల పార్క్కి ఉపయోగం ఏంది అనేది. అంటే ముఖ్యంగా మనం మన వల్ల పార్క్కి ఏం ఉపయోగం ఉంటుందంటే చెట్లను పెంచుతాము, తర్వాత అందరం సరదాగా వచ్చి ఎక్సర్సైజులు అవన్నీ చేసుకుంటూ ఉంటాము. పార్క్ వల్లే మనకి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. ఎందుకు? ఆరోగ్యమే కదా ఎక్సర్సైజులు చేసుకోవడానికి. బయట రోడ్డు మీద చేస్తే ఏ బండో వచ్చి గుద్దేస్తుంది. అదే ఇలాంటి పార్కులోకి వచ్చి చేసుకున్నాం అనుకోండి, ఏ బండ్లు రావు, ఏమీ ఉండవు, ప్రశాంతంగా ఫోన్ ఉంటుంది అందరి దగ్గర, నచ్చిన పాట పెట్టుకొని బ్లూటూత్ ఆన్ చేసుకొని హాయిగా వింటా అలా మనం వాకింగ్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళచ్చు. మేము వచ్చేటప్పటికి ఇక్కడ ఒక్కడు కూడా ఉండరు. ఎందుకంటే మేము కరెక్ట్గా నైన్ తర్వాత వస్తాంలేండి. ఇంట్లో వర్క్ అవంతా చేసుకొని నైన్కి వస్తాం కాబట్టి ఈ ట్రాక్లో ఎవ్వరు ఉండరు, ఇంకా పీస్ఫుల్గా ఉంటుంది. అప్పుడు బాగా చల్లటి గాలి, ఎటు చూసినా గాలి అనమాట. ఓకేనండి, మీరు కూడా మీకున్న టైంలో మీ పనులన్నీ కానిచ్చేసుకొని, ముఖ్యంగా లేడీసు థర్టీ ప్లస్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇప్పటి రోజుల్లో వాళ్ళ ఆరోగ్యాన్ని చూసుకోకపోతే ఎమ్మటే మనం హాస్పిటల్ పాలైపోతాం. అందుకే ఎందుకంటే లేడీస్ అని ఎక్కువ మెన్షన్ చేస్తానంటే అండి, జెంట్స్ ఎలాగో మార్నింగ్ వచ్చేస్తారు, వచ్చేసి వాకింగ్ అది చేసేసుకుని వెళ్ళిపోతారు. కానీ లేడీస్ కుదరదు కదా, ఎవరో కొంతమంది సరే సాయంత్రం వెళ్ళొచ్చులే అనుకుంటారు, కానీ సాయంత్రం కుదరదు. ఏ కాడికి సాయంత్రం కూడా మనకి ఏదో ఒక వర్క్ ఉండనే ఉంటుంది. అందుకని దయచేసి లేడీస్ కూడా, ఈ వీడియో చూస్తున్న లేడీస్ ముఖ్యంగా మీ యొక్క హెల్త్ని మీరు కాపాడుకోండి. నాలుగు అడుగులు నడవడం వల్ల మన ఆరోగ్యము, మన తలకా నుంచి కాలు గోటు వరకు మనకు ఆరోగ్యం చాలా చాలా బాగుంటుందండి. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కూడా తగ్గిపోయి నార్మల్ హార్మోన్ బ్యాలెన్స్కి వచ్చేస్తామండి మనం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.